Toli Prema Pawan Kalyan craze ను అమాంతం పెంచేసే చిత్రాల్లో ఇదొకటి. ప్రేమికుడిగా పవన్ కళ్యాణ్ నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఆయన పాత్రలో ప్రతి ప్రేమికుడు తనను తాను చూసుకున్నాడు. ఈ సినిమాలో ఒకవైపు ప్రేమ ట్రాక్ నడుస్తుంటే మరోవైపు అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం నవ్విస్తూనే కన్నీరు పెట్టిస్తుంది. అన్నయ్య ప్రేమను సపోర్ట్ చేసే క్యారెక్టర్లో వాసుకి అద్భుతమైన నటన ప్రదర్శించింది. అయితే toli prema చిత్రం తర్వాత వాసుకి మళ్లీ కనిపించనే లేదు. బై బర్త్ మలయాళీ ఆమె పలు సినిమాలు, సీరియల్లో నటించింది. తమిళ పరిశ్రమతో వాసుకి ఎక్కువ అనుబంధం ఉంది. తమిళంలో ఆమె చాలా సినిమాలు, సీరియల్స్ లో నటించింది. ఈ క్రమంలోనే పవన్ చెల్లెలుగా తెలుగులో నటించే ఛాన్స్ వచ్చింది. toli prema తర్వాత వాసుకి చాలానే అవకాశాలు వచ్చాయి. కానీ ఆమె అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత ఆమె పెళ్లి చేసుకుని నటనకు పూర్తిగా దూరమైంది. ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ anand sai vasuki భర్త. toli prema సినిమాతోనే anand sai ఆర్ట్ డైరెక్టర్ గా అరంగేట్రం చేశాడు. అదే సమయంలో వాసుకి ఆనంద్ల మధ్య toli prema చిగురించింది. ఆ సినిమా తర్వాత ఇద్దరు కుటుంబ సభ్యులు అంగీకారంతో ఒకటయ్యారు. ప్రస్తుతం వాసుకి గూగుల్ కంపెనీలో జాబ్ చేస్తుంది. ఈ జంటకి హర్షిత, సందీప్ అనే ఇద్దరు పిల్లలున్నారు. వాసుకి ఆనంద్ ఇప్పటికీ డిమాండ్ ఉన్న నటే. ఆమెకు సినిమాల్లో, సీరియల్స్ లో చేయమంటూ అవకాశాలు వస్తూనే ఉన్నాయట. కానీ నటించేందుకు నో చెప్తుందని తెలుస్తుంది.